అది అక్కడ, ఇది ఇక్కడ.
దేవస్య దేవస్య గృహే గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాస ఇతి పార్థివాసः దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదౌ ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్యమానో సుమనస్యమానో మే మే సుమనస్యమానో దేవా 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 వసవా వసవో దేవా దేవా వసవः వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు ఆయురిత్యాది అశ్వదాయ చ గోదాయ
కనకన్న నువ్వు మాజీ చైర్మన్ తప్పవా?
గోదాయి భరదాయి మహాధనే మే దేవీం సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం అస్య స్వాజా విగోర్ధన్ ప్రజానాం భవసి మాతాం ఆయుష్మంతం కరోతు మాం చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శివీశ్వరి మానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భరదాయ ధనం వేతాం దేవీం ప్రజానాం భవతు మాతా ఆయుష్మంతం కరోతు మా లక్ష్మీచానాం సర్వభాం శ్రీమారభ్యుపాస్వే శతమానం భవతి శతాయుష్య ఆయుష్యేవేంద్రియ దృష్టి సంపూర్ణ వీరభద్రస్వామి భద్రకాలుగ్రహ సిద్ధిరస్తు. ఉత్తరాయణ పుణ్యకాలే సకల అనుగ్రహ సిద్ధిరస్తు.
హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ దేవస్థానం 10వ తారీఖు కళ్యాణంతో స్టార్ట్ అవుతుంది. కళ్యాణంతో స్టార్ట్ అవుడంటే ఈసారి చాలా బ్రహ్మాండంగా ఒక 2 నుంచి 3 వేల మంది వారిలో జాతర జరిగింది. ఈ జాతరకు ఏదైతే ఏదైతే కోరుకుంటారో కోరిన కోరికలు తీర్చే వీరభద్రుడిగా ఈ యొక్క దేవస్థానం ప్రసిద్ధిగాంచినది. తెలంగాణ అన్ని జిల్లాలలో ఈ యొక్క వీరభద్ర దేవస్థానం చాలా ప్రసిద్ధిగాంచడం కూడా ఇప్పుడున్న మా ఎమ్మెల్యే మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మరియు రవాణా శాఖ మంత్రి గారు మాకు అన్ని బస్సు డిపోల నుండి బస్సులు మంచిగా 10 నిమిషాల కొట్టి మరి ఉచిత బస్సు కనుక ఆడవాళ్ళు కూడా చాలామంది వచ్చి భక్తి శ్రద్ధలతో వచ్చి ఈ యొక్క దేవస్థానాన్ని సందర్శిస్తున్నారు. మరి ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మా మినిస్టర్ గారు మరి వైద్య సదుపాయం కానీ, మరి వచ్చే భక్తులకు మంచినీళ్ళ సౌకర్యం కానీ అన్ని విధాలుగా ఈ యొక్క దేవస్థానానికి ఎమ్మడెమ్మడి ఫోన్ చేసుకుంటూ మరి అన్ని విధాలా చూస్తున్నారు. మరి ఈ యొక్క జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా మరి హన్మకొండ ఏసీపీ తిరుమల గారు మరి జాతర కంటే ముందే 3-4 రోజుల ముందు వచ్చి ఈ జాతర మొత్తం పర్యవేక్షించి మరి ఈ జాతరకు వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కావద్దు, మరి దగ్గర దగ్గర మరి ఒకరి మీద ఒకరు పడకుండా ఒక 550 పోలీసు బందోబస్తుతో ఒక 15 మంది ఎస్ఐలు, ఒక 10 మంది సిఐలు, ఇద్దరు ఏసీపీలు వేరే జిల్లాల వాళ్ళు వారితో ఈ జాతరకు చాలా బందోబస్తు చేసినారు.
శుభకే వరోదకం వరోదకం శుభకే శుభకే వరోదకం వరోదకం వధ్వో వధ్వో వరోదకం వరోదకం వధ్వా వధ్వో భాగం భాగం వధ్వో వధ్వో భాగో భాగమోచతే మోచతే భాగం భాగమోచతే మోచతే ప్రప్రోచతే మోచతే ప్రప్రవేమే ప్రవేమే ఆకళ్యాణే తన్వా తన్వా కళ్యాణే తన్వా తన్వా శోభమానే శోభమానే తన్వా తన్వా శోభమానే శోభమానే రెం రెం శోభమానే శోభమానే రెం రెం పుత్రాం పుత్రాం రెం రెం పుత్రాం పుత్రాం సుతం సుతం పుత్రాం పుత్రాం సుతం సతం దీర్ఘం దీర్ఘం సుతం సుతం దీర్ఘం.
మంచిగా కప్పులు, మంచిగా కప్పులు, అందరి కప్పు.
దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు ఆయురిత్యాది దేవస్య క్రియే క్రియే దేవస్య దేవస్య క్రియే క్రియే మునయో మునయో క్రియే క్రియే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సుమనస్య మానవ్ సుమనస్య మానవ్ మే మే సుమనస్య మానవ్ సుమనస్య మానవ్ దివి దేవా దేవా దివి దివి దేవా దేవా
రవిరా ఇక్కడ రాని.
దేవా వసవో వసవో దేవా దేవా వసవ వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయు ఆయురిత్యాయుః.
దేవా దేవా శతమానం
భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర స్వామి బ్రహ్మోత్సవ శుభ ఫలావాప్తిరస్తు తథాస్తు.
దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం, కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లా నందు ఈ 2025 సంవత్సరం సందర్భించి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైనాయి. ఈ ప్రారంభోత్సవంలో 10వ తారీఖు 1/2025 శుక్రవారం రోజున కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై 18 తారీఖు శనివారం అగ్నిగుండాల ఉదయం అగ్నిగుండాలతో ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా 10వ తారీఖు శుక్రవారం రోజు స్వామివారి కళ్యాణం నిర్వహించాము. మరియు ఈరోజు 14వ తారీఖు మంగళవారం ఉత్తరాయణ పుణ్యకాలం మకర సంక్రాంతి బండ్లు తిరిగే కార్యక్రమం, 15 కనుమ ఉత్సవం రేపు, 16 నాగవెల్లి పుష్పయాగం, 17 మహాపూర్ణాహుతి త్రిశూల స్నానం, 18 ఉదయం 6 గంటలకు అగ్నిగుండాలతో ఇటు బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. ఇట్టి బ్రహ్మోత్సవాల్లో భక్తులు దాదాపుగా 5 లక్షల నుంచి 7 లక్షల మంది భక్తులు పాల్గొంటారు. ఈ బ్రహ్మోత్సవాల్లో ఎవరి భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని మన స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు కలెక్టర్ గారికి సూచించడంతో కలెక్టర్ గారు వారు కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని శాఖల అధిపతులతో అందరు అధికారులు, జిల్లా అధికారులు అందరూ వచ్చి ఈ జాతరలో ఏమేమి చేయవలసిన పనులు ఏందనేది వైద్య శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, వెటర్నరీ కానీ, ఆ టూరిజం డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, గ్రామ పంచాయతీ, పంచాయతీ, RWS, all departments involve అయ్యి అందరి సహకారంతో జాతర విజయవంతం చేసేటప్పుడు అందరు అధికారులు పనిచేస్తున్నారు. నిన్న దాదాపుగా భక్తులు 13వ తారీఖు నిన్న దాదాపు 1,00,000 మంది భక్తులు పాల్గొన్నారు. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటివరకు 1,30,000 మంది పాల్గొన్నారు. గత సంవత్సరం ఒక 4 to 5 lakhs మధ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం 7 ల్యాక్స్ వరకు వస్తారు. సమ్మక్క సారలమ్మ జాతర లేదు కాబట్టి ఒక 7 ల్యాక్స్ వరకు వస్తారు వచ్చి ఆశిస్తున్నాం. మరియు భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా ఉచిత దర్శనం మరియు 50 రూపీస్ దర్శనం, 100 రూపాయలు శీఘ్ర దర్శనం, 200 రూపాయలు VIP దర్శనం, 1000 రూపీస్ అభిషేకం చేసుకున్న తర్వాత దర్శనం, అన్ని రకాల దర్శనాలకు క్యూ లైన్స్ ఏర్పాటు చేయబడినాయి. మరి ఎలాంటి ఆటంకం లేకుండా వారికి సరిపడా తీర్థ ప్రసాదం కూడా తయారు చేసి రెడీగా ఉంచాము. మరియు నీటి వసతి కూడా త్రాగునీరుకు ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాటు చేశాము. మరి సులభ్ కాంప్లెక్స్ కానీ అన్ని భక్తులకు ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని చేస్తున్నాం. పోలీస్ సిబ్బంది 550 మంది పోలీస్ సిబ్బంది ప్రహార చేస్తున్నారు. 32 సీసీ కెమెరాలు, 2 డ్రోన్ కెమెరాలు జాతర బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్రతి పని వారు మంత్రి వారు ఆదేశించిన ప్రకారం, వారు సూచించిన ప్రకారం దేవాలయంలో ఎలాంటి ఆటంకాలు అన్నీ నిర్వహిస్తున్నాము. మరియు మాకు మా సిఎఫ్ఓ చీఫ్ ఆఫీసర్గా మా వరంగల్ డిస్టిక్ అసిస్టెంట్ కమిషనర్ రామాల సునీత గారు, మా రీజనల్ జాయింట్ కమిషనర్ రామకృష్ణ గారి ఆదేశానుసారం వారి ఆదేశాలు పాటిస్తూ జాతర జరుగుతున్నది. మరియు గతంలో ఇక్కడ VIP pass అనే ఫ్రీ పాస్ ఉండే. గత సంవత్సరం మంత్రి గారు VIP ఉచిత పాస్ తీసేసి 200 రూపీస్ పర్ హెడ్ అని పెట్టి వారే 2 లక్షల రూపాయలు పేమెంట్ చేసి పాస్ కొన్నారు. మరి ఈ సంవత్సరం అదే కంటిన్యూ చేస్తున్నాం. వారు కూడా మళ్ళీ పాస్ బుక్స్ తీసుకున్నారు, వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ భక్తులకు ఇచ్చారు. ఎలాంటి ఆటంకం లేకుండా అందరికీ అన్ని ఏర్పాటు చేశాం. శ్రీ వీరభద్ర స్వామి దగ్గర వచ్చి అందరూ తీర్థప్రసాదం స్వీకరించి కృప కావాలని కోరినది. నా పేరు P Kishan Rao, grade 2 executive officer, Shri Veerabhadra Swamy దేవస్థానం, కొత్తకొండ.
గ్రామం కొత్తకొండ, మండల్ భీమదేవరపల్లి, జిల్లా హన్మకొండ. ఈ దేవాలయము జనవరి వచ్చిందంటే జాతర పోదామా, దేవుని దండం పెట్టుకుందామా, మొక్కులు ఒప్పచెప్పుదామనే భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసము. ఆ విశ్వాసం తగ్గ భక్తులు తమ శక్తి కొలది వారి యొక్క భగవంతునికి దర్శించే మొక్కు ప్రకారంగా వారు భగవంతునికి సమర్పించడం జరుగుతున్నది. శ్రీ వీరభద్రస్వామి 1400 క్రీస్తుశకంలో కొండపై నుండి కొండ కిందకి రావడం జరిగినది. కుమ్మరి వాళ్ళు దేవుని ప్రతిష్ఠ చేపించి అయ్యగారితోటి వారి బెల్ల బువ్వ వండి నైవేద్యం పెట్టి బండి తిరిగినాకనే అందరి బండ్లు తిరగడం జరుగుతున్నది. ఈ హుస్నాబాద్ నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించుతున్న గౌరవనీయులు పెద్దలు మాన్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, రవాణా బీసీ ట్రాన్స్పోర్ట్ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఈ జాతరకు ఎప్పుడూ లేని విధంగా భక్తులకు అసౌకర్యం ఉండొద్దని వారు ప్రత్యేక ఆదేశాలు జారీ చేసి భక్తులకు సక్రమంగా దర్శన భాగ్యాన్ని ప్రతి ఒక్కరూ మామూలు వ్యక్తుల లెక్క దర్శించుకోవాలని చెప్పి వారు ఈ రోజు బయట నుంచే దర్శించుకొని భగవంతుడు ఎక్కడున్నా మన దేవుడు, మన అందరి దేవుడు అని మంచి ఒక సంస్కృతి నాంది పలకడం జరిగినది. ఉదయము వారికి దేవాలయం తరఫున కృతజ్ఞత తెలపడం జరుగుతున్నది. ఈ వీరభద్ర స్వామికి మొక్కుబడిగా కోడెగట్టుట, కోరమీసము, గుమ్మడికాయలు, అభిషేకము, కుంకుమార్చన, ఒడివాల బియ్యము, పల్లెకు సేవ, ప్రభలు ఒక ప్రభ 1000 రూపాయలు, జత 2000, స్వామివారి యొక్క గంట చిలకలు పోతే 10 రూపాయలు, స్వామివారి ప్రసాదం కూడా దేవాలయంలో దొరుకును. ప్రతి ఒక్కటి తమ శక్తి కొలది ఈ ప్రజా మానవ జీవితం లోపల భగవంతుని ఆరాధించండి, హైందవ ధర్మాన్ని కాపాడండి, భక్తి భావాన్ని పెంపొందించండి, మాతృదేవోభవ పితృదేవోభవ అందరినీ గౌరవించండి. అందరూ సమన్యాయంతో సమిష్టిగా వెనకట కుటుంబం అంతా కలిసి ఉన్నట్టు ఇప్పుడు కూడా కలిసి ఉండండి. మంచి మార్గానికి మార్గదర్శులు కాండి, భగవంతుని సేవలో నిమగ్నం కాండి. కొత్తకొండ దేవాలయము దర్శించిన వారికి కోరిన కోరికలు ఇచ్చే కొత్తకొండ వీరభద్రస్వామి. సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్. శ్రీ వీరభద్రస్వామి దేవాలయం ముఖ్య అర్చక మొగిలిపాలెం రాంబాబు గారి దివ్య వేద ఆశీర్వాదములు భక్తజన కొడికి. సర్వే జన సుఖినో భవంతు, శుభం భూయాత్.